హాయ్ అండి, నమస్తే. ఈరోజు స్పెషల్ సొరకాయ పులుసు అండి. ఇలాగా సొరకాయకి కన్నాలు పెట్టేసుకోవాలి మనం ఫస్ట్ అట్లకాడతోని. పెద్దగా ఏం అవసరం లేదండి. కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ అంత, ఒక ఆనియన్, ఒక టమాటా, కొత్తిమీర, కరివేపాకు, గ్రీన్ చిల్లీ. ఇదేంటంటే ఉల్లిపాయ, పచ్చి కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, అల్లము, వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకున్నానండి దీన్ని. ఇంకింతేనండి, మనకి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. మరి దీని తయారీకి వెళ్ళిపోయే ముందుగా దీనికి మనము చెక్కు తీసేసి పులుసు ముక్కల్లాగా మనము కట్ చేసుకోవాలన్నమాట. చింతపండు నానబెట్టేసుకుందాం. ఆయిల్ అయితే వేడయిందండి. ఎండుమిరపకాయలు 2, పోపు దినుసులు యాజ్ it ఈజ్గా వేసేసుకోవటమేనండి. కానీ ఈ పులుసు మాత్రం చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. మరీ ఎక్కువ పులుపు వేసుకోకండి, పులుపు కూడా ఎక్కువ మనం తినలేమన్నమాట. వెల్లుల్లి దిట్టంగా వేసాను, కొంచెం స్మెల్ హెల్త్కి కూడా మంచిదండి. మన లేడీస్కి వెల్లుల్లి, పసుపు క్యాన్సర్ కణాలను నాశనం చేస్తాయండి. దయచేసి అందరూ లేడీస్ ఎక్కువగా తినాలి. ఇది వేగుతుంది. పోపు అయితే అయిపోయింది కదండి. ఇక ముక్కలు లేతగా ఉంటాయి కదండి, మంచిగా ఇదవుతాయి, మగ్గిపోతాయి అన్నమాట. ఒక టమాటా, ఒక ఆనియను, 4 పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము పసుపు వేసుకొని కొంచెం కళ్ళుప్పు వేసేసుకుందాం. మగ్గుద్ది అనమాట ఫస్ట్ ఇది. కళ్ళుప్పు కూడా వేసేసుకుందాం. వీటిని మనము కలిపేసుకోవాలండి. ఫస్ట్ కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గాలి ఇవి. ముక్కలు మగ్గినాయో లేదో చూసేద్దామండి. వావ్, లేత కాయ కదండి ఆనపకాయ, చక్కగా మంచిగా మగ్గిపోయిందండి, చాలా బాగుంది. వావ్. దీనిలోని నేను పేస్ట్ చెప్పాను కదండి, కొబ్బరి వెల్లుల్లిపాయ పేస్టు వేసేద్దాం. వేసేసి కొంచెం కలుపుకుందాం. కొంచెం కలుపుకొని కొంతసేపు మగ్గనిద్దామండి. మగ్గనిచ్చినాక చింతపులుసు పోద్దాం మనము. ఇప్పుడు కొంచెం దీంట్లోని ఇంగు కూడా వేస్తానండి. ఇంగు వేస్తే చాలా మంచిదండి హెల్త్కి కూడాను. డైజెషన్ మెయిన్, డైజెషన్ అవుతుంది, చాలా టేస్ట్ కూడా వస్తుంది కర్రీకి ఇంగు వేస్తే. ఇలాగ మనము కొంతసేపు మగ్గబెట్టేసుకుందాం. కూర చూసుకుందామండి. చూడండి, బా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, చక్కగా అయిపోయిందండి. మనం ఇప్పుడు నానపెట్టుకున్నాను కదండి, చూడండి ఆ పులుసు పోసేసుకున్నానండి. చక్కగా దగ్గరికి ఉడకబెట్టుకోండి, మరీ ఎక్కువగా నీళ్ళు నీళ్ళుగా పులుసు పులుసుగా వద్దు, మనకి బాగోదు. ఇప్పుడు కొంచెం చూస్తాను ఉప్పు సరిపోయిందేమో. ఉప్పు కొంచెం పడుతుందండి. ఉప్పు వేసేసుకొని మనము దగ్గరికి ఉడకనిద్దాం. పులుపు కారం అన్నీ సరిపోయినాయి. కొంచెం సాల్ట్ వేసేసుకున్నాము. ఇప్పుడు మనము కరివేపాకు వేయాలన్నమాట. ఇది పులుసులో ఉడికితేనే బాగుంటుంది. లాస్ట్లో ఇంకొకటి ఉంది, అది కూడా వేద్దాం కొంచెం పులుసు మరిగిన తర్వాత. ఓకేనా, ఉడకనిద్దాం.
చూసారు కదండి, కర్రీ అయితే దగ్గరకు పడిపోయింది. దీంట్లో లాస్ట్ ఒకటి వేస్తానని చెప్పాను కదా, బెల్లం. ఈ బెల్లము రుచికి రుచి ఉంటుందండి. ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా అవి కూడా తగ్గిస్తుంది అన్నమాట. కలిపేసుకుందాం. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేద్దామండి. ఇంకా దగ్గరికి అయిపోయింది. మరీ నీళ్ళు నీళ్ళుగా బాగోదు. ఇలా చేసుకోండి ఎప్పుడైనా కానీ, చాలా బాగుంటుందండి సొరకాయ masala పులుసు. ఇలా ఒకసారి ట్రై చేయండి. 2 నిమిషాలు ఆపేద్దాము మనం. అయిపోగానే ఆపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసేసుకోవటమే. ఇంకా
చూసారండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంతేనండి, యమ్మీ యమ్మీ సొరకాయ masala పులుసు అండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching అండి. Thank you so much.